Right, breaking news చూస్తున్నాం. పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డికి నిరసన సెగ తగిలింది. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి వెళ్లిన ఎమ్మెల్యేను సంక్షేమ పథకాలు ఏమని ప్రశ్నిస్తున్నారు. తాజాగా నడికూడ మండలంలోని వరికోల్ గ్రామంలో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్సీ పోచంపల్లితో కలిసి ప్రారంభించారు. చల్లా ధర్మారెడ్డి ధర్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్సీ పోచంపల్లి మాట్లాడుతుండగా గ్రామ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దళిత బంధు అసలైన లబ్ధిదారులకు ఇవ్వట్లేదని, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఊసేలేదని ప్రశ్నల వర్షం కురిపించారు. ధర్మారెడ్డికి ఓటు ఎందుకు వేయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ప్రజలు శాంతించలేదు. చేసేది లేక త్వరలో అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తానని చెప్పి సమావేశం ముగించారు ఎమ్మెల్యే చల్లా.
ఒక్క నిమిషం, మన బాధ అంతా నాకేం ముట్టింది, నాకేం చేసిండ్రు మీరు అనేది ఉన్నది కదా. ఓకే, ఇక అది మాట్లాడతారు. నేను ఒక్కటే ఇప్పుడు ఇందాక మీరు అన్నయ్యన్ని విన్నా నేను, ఒక్క నిమిషం నన్ను మాట్లాడిస్తారేగా, మీ బాధ ఏందో అర్థమైంది. ఇప్పుడు దయచేసి దండం పెడతా.
పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డికి నిరసన సెగ తగిలింది. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి వెళ్లిన ఎమ్మెల్యేను సంక్షేమ పథకాలు ఏమని ప్రశ్నిస్తున్నారు. తాజాగా నడికూడ మండలంలోని వరికోల్ గ్రామంలో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్సీ పోచంపల్లితో కలిసి ప్రారంభించారు challa dharma reddy. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. Satish.
Soni, పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డికి వరికోలు గ్రామస్తుల నుంచి నిరసన తగిలింది. వారు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకోసం ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో కలిసి వెళ్ళినటువంటి వెళ్ళి గ్రామంలో కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఎమ్మెల్యే మాట్లాడినటువంటి క్రమంలో గ్రామస్తులు నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, అర్హులైనటువంటి వాళ్లకు దళిత బంధు రాలేదు, గ్రామంలో అభివృద్ధి జరగలేదంటూ కూడా గ్రామస్తులు నిలదీసినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఆ ఎమ్మెల్యే సర్ది చెప్పేందుకోసం ప్రయత్నం చేసినప్పటికీ కూడా గ్రామస్తులు శాంతించకపోవడంతో కొంత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి నెలకొంది. తమకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేర్చకుండా తమను పట్టించుకోకుండా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినటువంటి మీకు ఓటెందుకు వేయాలంటూ కూడా నిలదీసినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఒకవైపు ఎమ్మెల్యే, మరొక వైపు ఎమ్మెల్సీ సర్ది చెప్పేందుకోసం ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రజలు శాంతించలేదు. అప్పుడు అసహనాన్ని వ్యక్తం చేసినటువంటి challa dharma reddy, మీ ఊరికి ఎంత చేసినా కూడా మీరు పట్టించుకోవడం లేదు, మీకు వ్యక్తిగతంగా ఏం చేయలేదు అనేటువంటి ఒక అక్కసుతోనే మీరు మాట్లాడుతున్నారంటూ కూడా అసహనాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తానికి ఆ గ్రామస్తులకు ఎమ్మెల్యే ఎంతగా సర్ది చెప్పేందుకోసం ప్రయత్నించినా కూడా వాళ్ళు సర్ది చెప్ప వినకపోవడంతో కొంత ఆ సమావేశం ఉద్రిక్తంగా మారినటువంటి పరిస్థితి నెలకొంది.
Right, thank you Satish.
దయచేసి దండం పెడతా ఆగండి, మీకు ఎక్కువైపోయింది ఆగండి. ఏ ఆగవా, నీకు ఎక్కువైందా? ఎన్నిసార్లు పెడతావా? వాస్తవ్యులు మరి మంచి మనసున్న వ్యక్తి, మీ గ్రామాన్ని ఎన్నో రకాల అభివృద్ధి చేయాలని మీ అందరూ నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తాను ఆగండి. నువ్వు అర్థమైందే అర్థమైంది మాట్లాడేవా? నేను మాట్లాడతాను. ఒక్క నిమిషం. మన బాధ అంతా నాకేం పుట్టింది, నాకేం చేసిండ్రు మీరు అనేది ఉన్నది కదా. ఓకే, ఇక అది మాట్లాడతాను నేను ఒక్కటే.